నువ్వు నా పొట్ట మీద కూర్చోవడం నీకు ఎందుకమ్మా అంత సరదా? అంత సరదా ఏంటి? హాయ్ అండి, మా మణిగాడు ఏ విధంగా వచ్చాడో మా దగ్గరికి మీకు చెప్పాలని ఎంతో ప్రయత్నిస్తున్నాను. మాట్లాడడానికి ఎలా మాట్లాడాలో ఎలా మొదలు పెట్టాలో తెలియట్లేదండి. మా గొంతులు మోగబోయినాయండి. మా మణిగాడితోనూ అన్నీనండి. మా జీవితాల్లోకి ఎలాగొచ్చాడో చెప్పుకుంటే గుండెల్లో బాధ తీరుతుందని అనుకుంటున్నాను. మనమ్మ మా జీవితంలోకి ఎలాగొచ్చావురా చెప్పు, ఎలాగొచ్చావు చెప్పు, చెప్దామా? నాలో నేనే మదన పడిపోతున్నానండి, ఎలా చెప్పాలో తెలియట్లేదు. యూట్యూబ్ స్టార్ట్ చేసేయడమే చేయడమే అందుకేనండి. నా మనసులో బాధ కొంచెం యూట్యూబ్లోను అభిమా అభిమానం అనేది చూస్తున్నానండి. చాలా యూట్యూబ్లు చూస్తున్నాను, చాలా ఛానల్ చూస్తాను. వాళ్ళ వాళ్ళ బాధలు చెప్పుకుంటున్నారు, నా బాధ కూడా చెప్పుకోవాలని యూట్యూబ్ స్టార్ట్ చేశామండి. చాలానండి అయిన వాళ్ళందరూ మాకు అన్యాయం చేశారండి. కరోనా టైం కానించి మా జీవితం మలుపు టర్నింగ్ ఏ విధంగా టర్న్ అయిందో మీకు చెప్పాలనిపిస్తుందండి. కానీ ఏ విధంగా మొదలు పెట్టాలో తెలియట్లేదండి. కొంచెం ఆదరించండి మమ్మల్ని, మా ఛానల్కి కొంచెం సపోర్ట్ ఇవ్వండి. మానసికంగా ఆర్థికంగా మనోవేదన పడుతున్నామండి నేను నా కొడుకు. ఎందుకంటే చాలానండి తెలియని తెలియని మనుషులు, తెలుసున్న మనుషుల ఏది అర్థం కావట్లేదండి. తెలుసున్న వాళ్ళందరూ మాకు అన్యాయం చేశారండి. మా మాకు తెలుసున్న వాళ్ళు, మా బంధువులు. ఎలా మొదలు పెట్టాలో, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అంటారు.
ఇలా పిలుస్తాడు చూడండి, వచ్చి ఎలా పిలుస్తున్నాడో వచ్చి. ఏమ్మా ఎక్కడికి వెళ్దాం? అబ్బో బాబో, ఏంటి ఏంటి చెప్పు. ఏమా నా బాధ అంతా వీటితో మర్చిపోతానండి. ఎంతో మంచిగా బతికిన వాళ్ళమండి మేము. అయినోళ్ళు అంత మమ్మల్ని దగా చేస్తారండి. మంచిగా ఉన్న మా చుట్టూ తిరిగారు. మా ఇంటికి రాలేని వాళ్ళు అంటూ ఎవరూ లేరండి. నా సొంత రక్త సంబంధికులే మమ్మల్ని గతి లేకుండా ఉండేవారు. అందరూ అందరూ చిన్న చిన్న పూరు గుడిసెల్లో ఉండేవాళ్ళు. మేము సొంత ఇంట్లో ఉండేవాళ్ళం. అప్పుడు సొంతం ఇల్లు కట్టుకుని సొంత ఇంట్లో ఉండేవాళ్ళం. అందరూ పూరు గుడిసెల్లో ఉండేవాళ్ళు. వాళ్ళందరూ మమ్మల్ని ఇప్పుడు నా జీవితము ఇలాగా కరోనా టైంలోనూ జరిగిన అన్యాయం మాకు ఇలాగండి. మా బాబు మంచిగా చదువుకున్నాడు. ఇంకా మంచి చదువు మంచి చదువు చదవాలని చదివించాలనుకున్నాడండి మా వారు. కరోనా టైంలో మా జీవితం చాలా అన్యాయం చేసిందండి. చెప్పుకోవాలని యూట్యూబ్ స్టార్ట్ చేసి ఎలా చెప్పుకోవాలో తెలియదండి. మోగబోనియండి మా మా నోర్లు, ఎలా మాట్లాడాలో తెలీదు. మమ్మల్ని గడి ఏ విధంగా వచ్చాడు మీకు చెప్పనుకుంటానండి. చెప్పుకుంటే నా మనసు బరువు తీరుతుంది. నవ్వులు వెనకాల ఇగో ఈ మోగజీవి మమ్మల్ని మా ప్రాణాలు కాపాడాడండి, నిలబెట్టాడండి. అందుకే ఆడుతూ ఆటలో మనసులో బాధపోవాలని చెప్తానండి. ఏ విధంగా వచ్చాడు, చాలా అన్యాయం చేశారండి నాన్న వాళ్ళు. హైదరాబాద్లో మేము చాలా మంచి బతుకండి మాది. అయిన వాళ్ళందరూ రాలు రాలేదు, వందల మంది అండి మా చుట్టాలు. కానీ ఇప్పుడు మేము ఎవరో మా ఇంటికి ఎవరు రారండి. చాలా బాధగా ఉంటుందండి నాకు.
మేము చాలా మంచిగా బతికామండి. అందరినీ చేరదీసాము, గతి లేని వాళ్ళందరినీ చేరదీసామండి మేము. చాలా బాధగా ఉంటుందండి. మీకు చెప్తామండి మేము. అది ఏ విధంగా ఎలా ఎలాగ మాట్లాడాలో ఏమి మాట్లాడాలో తెలియదండి. అన్యం పుణ్యం తెలియకుండా అందరినీ చేరదీసామండి. అంటారు చూడండి, రేవు ఈ రేవు రేవు దాటాక తెప్ప తగిలేయడం అంటారు చూడండి. అందరూ మొండికి చేరిపోయారండి. వాడ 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 దాటాక వాడ మల్లన్న లేకపోతే బోడు మల్లన్న అన్నట్టు అయిపోయిందండి మా జీవితం. ఏదైనా తప్పులు ఉంటే చూడండి, ఏం మాట్లాడాలో తెలియదు. మా వారు ఉన్నంతసేపు ఏ బాధ తెలియలేదండి మాకు.